Hello viewers, web series 2కి అయితే వచ్చేసాం. ఇక సెకండ్ డే అయితే వాళ్ళు కొత్త ఇంటికి వచ్చినందుకు హోమం జరుపుకుంటారు చాలా ఆనందంతో. shalini పూజ అయిపోయిన తర్వాత కిచెన్లో ఏదో వంట చేస్తూ meera meera అని తన చెల్లెల్ని పిలుస్తుంది. అప్పుడు meera వస్తుంది. ఏమైంది meera, డల్గా ఉన్నావు అని shalini అడుగుతుంది. నీకు మాతో ఉండడం ఇష్టం లేదు కదా అని కూడా అంటుంది. అది కాదు షాలు, నిన్న నైట్ షవర్ ఆగిపోతే నేను టబ్లో స్నానం చేస్తుంటే ఎవరో రెండు చేతులతో లాగినట్టు అనిపించింది అని చెప్తుంది meera. అప్పుడు వాళ్ళ బావ వచ్చి అది విని, meera నువ్వు టబ్లో పడిపోయావా? మన ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంది కదా స్విమ్మింగ్ నేర్చుకోవడానికి, నువ్వు టబ్లో స్విమ్మింగ్ ఎందుకు చేస్తున్నావు అని జోక్గా అంటాడు. అది కాదు అని చెప్పేసి నువ్వైతే ఫస్ట్ షవర్ అయితే బాగా చేయించు బావా అని చెప్తుంది. అప్పుడు shalini అంటుంది, meera కొంచెం నవ్వు అని చెప్తుంది. సరే కానీ bhima అంకుల్ని పూజకి పిలిచాను, అతను రాలేదు, ఇప్పుడైనా తినడానికి రమ్మని పో వెళ్ళు చెప్పు అని అంటుంది shalini. అప్పుడు meera వెళ్ళి bhima అంకుల్ని పిలుచుకొని వస్తుంది. bhima అయితే ఇంట్లోకి వస్తాడు తినడానికి. shalini అందరికీ వడ్డిస్తూ, bhima uncle, kamini నా కూతురు, నా కొడుకు vignesh and నేను meera, నా హస్బెండ్ ఆది అని ఇంట్రడ్యూస్ చేస్తుంది bhima అంకుల్కి. అప్పుడు ఆది అడుగుతాడు bhima అంకుల్ని, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారు అని. అతను 30 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను అని చెప్తాడు. shalini కూడా అడుగుతుంది, నేను meera మీరు ఇక్కడే ఉన్నారా పుట్టినప్పుడు అని. అతను అవును అంటాడు. అప్పుడు meera కూడా అడుగుతుంది, bhima uncle మీరేనా ఇంటి వెనకాల ఉన్న చెట్టుని కూల్చివేసింది అని. అతను హా అవును, ఆ చెట్టు అని డిఫరెంట్గా ఆన్సర్ చెప్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ అక్క shalini, uncle మీరు ఇలా ఆలోచించకండి, వదిలేసేయండి, మీరు తినండి, meera నువ్వేం అడగకు అని తనకి సైగలు చేస్తూ ఉంది shalini. తర్వాత ఆది అంటాడు, మీ ఊరు ఎక్కడా, నీకు ఫ్యామిలీ ఉందా bhima uncle అని. అప్పుడు bhima సమాధానం చెప్తూ, నాది సెమినూర్ గ్రామం, నాకు ఎవ్వరూ లేరు అని. అంటే అప్పుడు shalini, మేమందరం ఉన్నాం కదా అంకుల్, అది కాకుండా నా కడుపులో ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, వాళ్ళు ఇంకొన్ని రోజుల్లో పుట్టబోతున్నారు అని. అప్పుడు bhima uncle అంటాడు, ట్విన్సా అని అక్కడి నుంచి ఏదో అనుమానంగా లేచి అవన్నీ కింద పడేస్తాడు, వాళ్ళు తింటున్న బౌల్స్ అన్నిటిని. అప్పుడు అతను అంటాడు, క్షమించమ్మా క్షమించు అని వెళ్ళిపోతాడు. వాళ్ళకి అర్థం కాదు ఎందుకు అతను అలా బిహేవ్ చేస్తున్నాడు అని. తర్వాత వాళ్ళంతా వర్క్ కోసం బయటకు వెళ్తూ kamini vigneshకి మీరు జాగ్రత్తగా ఉండండి, కింద bhima అంకుల్ని డిస్టర్బ్ చేయకండి అని shalini, ఆది, meera అందరూ వర్క్కి వెళ్ళిపోతారు. కానీ kamini vignesh వద్దన్న పని చేస్తారు. kamini vignesh bhima uncle ఉంటున్న ప్లేస్కి అయితే వెళ్ళి bhima uncle bhima uncle అను అతన్ని డిస్టర్బ్ చేస్తారు. అతను స్పందించకపోవడంతో kamini vignesh ఇంటి వెనకాల ఉన్న కిటికీలో నుంచి చూస్తారు. ఆ హోల్లో నుంచి చూసేసరికి అతను గమనిస్తూ వాళ్ళని సడన్గా చూస్తారు ఆ కిటికీలో నుంచి. అప్పుడు kamini భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక చీకటి పడడంతో ఆది shalini ఇంటికి వచ్చి పిల్లల కోసం చూస్తారు. వాళ్ళు పడుకుంటారు. వాళ్ళు పడుకోవడం చూసి వాళ్ళు కిస్ చేసుకుంటారు. తర్వాత vignesh లేస్తాడు. అతన్ని పడుకోబెట్టి వాళ్ళు మళ్ళీ బెడ్రూమ్కి వెళ్ళిపోతారు. వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ vignesh నా కొడుకు, నాలాగే ఉంటాడు, నాలాగా ప్రవర్తిస్తాడు అని చెప్తాడు ఆది. అప్పుడు shalini చాలా హర్ట్ అవుతుంది. ఆది సారీ చెప్తూ వాళ్ళకి పుట్టబోయే పిల్లల గురించి సంతోషంగా మాట్లాడుకుంటారు. ఇక meera night 2:30కి ఇంటికి వస్తుంది. shalini meera కోసం అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అది చూసిన meera shaliniని నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని. అప్పుడు shalini అంటుంది, ఏంటి ఈ టైంకా నువ్వు ఇంటికి రావడం, తాగావా, స్మోక్ కూడా చేసావా అని. అప్పుడు meera అంటుంది, నేను ఎక్కువగా తాగలేదు అని. వాళ్ళు ఇద్దరు అలా మాట్లాడుతూ మార్నింగ్ మాకు వర్క్ ఉంది, సో vigneshని నువ్వు స్కూల్లో డ్రాప్ చేయు అని. సో అప్పుడు meera సరే అని చెప్పి పడుకోనికి వెళ్తుంది. అలా అందరూ పడుకున్నాక vignesh vignesh అని వాళ్ళ అక్క వాయిస్తో vigneshని లేపి నేను వంట రూమ్లో ఉన్నాను అని చెప్పి సౌండ్స్ అయితే వినిపిస్తాయి. అప్పుడు vignesh లేచి అక్క అక్క అనుకుంటూ ఆ రూమ్ నుంచి బయటకి వస్తాడు. కానీ వాళ్ళ అక్క మాత్రం నిద్రపోతూ ఉంటుంది. అతను అక్కడికి వెళ్ళగానే ఒక సీక్రెట్ రూమ్లో పడిపోతాడు. అదే టైంలో meeraకు ఎవరో డోర్ తీసి నల్లగా విరబోసుకొని తన దగ్గరికి వస్తుంది. తన మీదకి కూడా వస్తుంది. భయంతో అరుస్తుంది meera. కానీ అరుపులు మాత్రం ఎవ్వరికీ వినబడవు. తర్వాత కళ్ళు మూసుకొని గట్టిగా అరుస్తూ లేచి చూస్తే అది కనిపించదు. తర్వాత పడుకుంటుంది meera. Next day morning meera ఫాస్ట్గా లేవడం మర్చిపోతుంది. లేట్గా లేచి vignesh రూమ్కి వెళ్తే రూమ్లో vignesh కనిపించాడు. అప్పుడు meera కిచెన్లో kaminiని అడుగుతుంది. మేబీ అమ్మ వాళ్ళు డ్రాప్ చేశారేమో అని kamini సమాధానం చెప్తుంది. తను ఇక వర్క్కి అయితే వెళ్తుంది. kamini call చేసి meera aunty vigneshకి స్కూల్కి వెళ్ళలేదు అని చెప్పగానే మళ్ళీ ఇంటికి వస్తుంది. meera భయంతో వాళ్ళ అక్కకి కాల్ చేస్తుంది. shalini ఆది ఇంటికి వచ్చి ఇల్లంతా చూస్తారు.
ఆది meera మీద అరుస్తాడు. తెలిసిన ఫ్రెండ్స్కి కాల్ చేస్తాడు. ఇలా ఇల్లంతా వెతుకుతారు. కనిపించకపోవడంతో meera అంటుంటుంది, bhima దగ్గర ఉండొచ్చు అని అతని దగ్గరికి వెళ్ళి అతని రూమ్లో ఆది కోపంతో తిడుతూ వెతుకుతాడు. కానీ కనిపించడు vignesh. bhimaకి అర్థమయ్యి ఆదిని ఇంట్లోకి తీసుకొని వెళ్తూ ఇల్లంతా చూస్తాడు. కానీ దొరకడు. అందరికీ అర్థం కాదు అసలు bhima ఏం చేస్తున్నాడు. ఫైనల్గా ఆ సీక్రెట్ రూమ్ని సెర్చ్ చేసి అందులో ఉంటాడు అని ఆ కబోర్డ్ని జరిపి చూస్తే దాంట్లోకి వెళ్తే అదొక రూమ్లా ఉంటుంది. దాంట్లో అందరూ వెళ్ళి చూస్తారు. అక్కడ vignesh అని ఆది అరవడంతో episode 2 అక్కడికి ఆగిపోతుంది. See on next video. Follow my channel Sisters Thoughts.